పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము 22వ సామాన్య ఆదివారంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాం. ఈనాటి దివ్య పట్టణాలని పరిశీలించి చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 1వ వచనం నుండి 2వ వచనము మరియు 6 నుండి 8 వచనములు, రెండో పట్టణాన్ని యాకోబు గారు రాసిన పత్రిక నుండి 1వ అధ్యాయము 17వ వచనం నుండి 18వ వచనము మరియు 21వ అధ్యాయము 22, 27 వచనాలను మనము చూస్తున్నాం. పవిత్ర సువిశేష పట్టణాన్ని మార్కు శుభవార్త 7వ అధ్యాయము 1 నుండి 8 వచనములు, 14 నుండి 15 వచనములు, 21 నుండి 23 వచనాలను ధ్యానిస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ 22వ సామాన్య ఆదివారాన్ని ధ్యానిస్తున్న మనము ముఖ్య విషయాలను ధ్యానించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఈ యొక్క వాక్యాన్ని విందాం. సాధారణంగా వెలుపల నుండి లోపలికి పోయి మనిషిని అపవిత్రునిగా చేయగలిగినది ఏదీ లేదు, కానీ లోపల నుండి బయటకు వెళ్ళేటువంటివే మనిషిని అపవిత్రత చేస్తాయని మార్కు శుభవార్త 7వ అధ్యాయము 15వ వచనంలో మనం చదువుతున్నాం. పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, న్యాయ నిపుణులు చట్టాన్ని అక్షరాల పాటించేవారు. మరి ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 1వ వచనం చదివినట్లయితే ఆ ధర్మశాస్త్ర ఉద్దేశాన్ని లేదా దేవుడు వచ్చుకున్నటువంటి ఆజ్ఞల యొక్క ఉద్దేశాన్ని వారు పక్కన పెట్టేవారు. బాహ్యపరమైన ఆచారాలకు, సాంప్రదాయాలకు ప్రాముఖ్యత ఇచ్చేవారు. బాహ్యపరమైన శుద్ధికి ప్రాముఖ్యతను ఇచ్చేవారు. కానీ అంతర్గత పవిత్రతను నిర్లక్ష్యం చేశారు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే యెరూషలేము నుండి వచ్చిన కొందరు పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు యేసు వద్దకు వచ్చి తన శిష్యుల పూర్వుల సాంప్రదాయాలను లెక్క చేయక మలిన హస్తాలతో భుజిస్తూ ఉన్నారేమిటి అని ప్రశ్నిస్తున్నారు. అప్పుడు యేసు వారితో చెప్తూ ఉన్నారు, నైతికంగా ఏది ముఖ్యమో వారికి తెలియచేస్తూ ఉన్నారు. అలాగే వారి పట్ల కపటభక్తిని బట్టబయలు చేస్తూ ఉన్నారు. సాంప్రదాయాలను యేసు ఎల్లప్పుడూ పాటిస్తూనే ఉన్నారు. ఆయన ఎప్పుడూ ఉల్లంఘించలేదు. అలా చేయమని ఎప్పుడు కూడా యేసు తన శిష్యులకు చెప్పలేదు. దానికి బదులుగా నేను ధర్మశాస్త్రమును, ప్రవక్తల ప్రబోధనమును రద్దు చేయవచ్చితినని తలంపవలదు. నేను వచ్చినది వానిని సంపూర్ణమనర్చుటకే కాని రద్దు చేయుటకు కాదు అని మత్తయి శుభవార్త 5వ అధ్యాయం 17వ వచనంలో ఆయన స్పష్టం చేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, యూదులకు ధర్మశాస్త్రము లేదా చట్టం అంటే ఒకటి వ్రాతపూర్వకమైన చట్టము, రెండు మౌఖిక చట్టం అంటే నోటి మాట ద్వారా చెప్పేటువంటి చట్టం.
ఈ వ్రాతపూర్వకమైన చట్టం బైబిల్లోని మొదటి 5 గ్రంథాలు అంటే తోరా అని పిలుస్తారు. కొన్నిసార్లు దీన్ని మోషే చట్టం అని కూడా పిలుస్తారు. చాలా కాలంగా యూదులు రాతపూర్వకమైన చట్టంతో సంతృప్తి చెందుతూ వచ్చారు. దీనిని తమ జీవితాల్లోనికి అన్వయించుకొని జీవించారు. అయితే కాలక్రమేణా ధర్మశాస్త్ర బోధకులు ఈ వ్రాతపూర్వకమైన చట్టం అర్థం చేసుకోవడానికి కష్టంగా ఉందని తలంచారు. దీనికి వివరణ ఇవ్వాలని భావించారు. దాని ఫలితంగా ఇది మౌఖిక చట్టానికి లేదా సాంప్రదాయాలకు దారితీస్తూ వచ్చింది. వాటిలో ఒకటి ఏంటంటే, భోజనానికి ముందు కానీ ప్రార్థనకు ముందు కానీ చేతులు కడుక్కోవాలను అనే చట్టాన్ని ఈ సాంప్రదాయాల వెనుక ఉన్న ఉద్దేశం చాలా మంచిదే. కానీ కాలక్రమేణా ఈ సాంప్రదాయాలు బాహ్యపరమైన మతాచారాలుగా మారిపోయాయి. ప్రియ సహోదరి సహోదరులారా, మరి యేసు జీవించిన కాలానికి శుద్ధత అశుద్ధత గూర్చి ఎన్నో సాంప్రదాయాలు ఆచారాలు ఉన్నాయి. అయితే మొదటి పట్టణంలో విన్నట్లుగా మోషే ఇజ్రాయేల్ ప్రజలతో, నేను ఆజ్ఞాపించిన విధులకు మీరేమీ చేర్చరాదు, వాని నుండి ఏమీ తొలగింపరాదు, నేను నిర్దేశించిన ప్రభు ఆజ్ఞలను ఉన్నవానిని ఉన్నట్లుగా అనుసరింపుడు అని ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయం 2వ వచనంలో ఆయన స్పష్టం చేస్తున్నారు. అన్ని భక్తి కార్యాలు, సాంప్రదాయాలు, పద్ధతులు చెడ్డవి కావు. అయితే క్రీస్తు పరిసయ్యుల వైఖరిని కరాఖండిగా వ్యతిరేకించారు. కేవలం బాహ్యపరమైన చర్యలు కాదు, క్రియలు ఒక వ్యక్తి యొక్క మతతత్వాన్ని కలిగి ఉండటాన్ని యేసు వ్యతిరేకించారు. అయితే ఈ సాంప్రదాయాలను ప్రదర్శన కోసం, ఇతరుల మెప్పు కోసం లేదా వారు ఎంత ధర్మాత్ములని ఇతరులకు చూపించడం కోసం పాటించడం అనేది చాలా దారుణంగా ఉంటుంది. మరో మాటలో చెప్పాలంటే, కేవలం కర్మక్రియలను పాటించడం కోసం చట్టం యొక్క నిజమైన ఉద్దేశాన్ని కనుమరుగైపోతూ ఉన్నది. అంటే పరిశుభ్రతకు చేతులు, పాత్రలు శుభ్రపరిచే ఆచారాలు అవసరమైనప్పటికీ కూడా అవి ఒక వ్యక్తి యొక్క అంతర్గత శుద్ధీకరణను తెలియచేయలేవని ప్రభు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రక్షాళన కర్మ అంటే బాహ్యపరమైన శుద్ధి పాటిస్తే ప్రజలు శుద్ధులవుతారని పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు అనుకున్నారు. దేవుని చట్టాన్ని పాటించడంలో గల నిగూఢ అర్థాన్ని వారు గ్రహించలేకపోయారు. కేవలం బాహ్యపరమైన ఆచారాలు, సాంప్రదాయాలుగా మిగిలిపోయాయే కానీ వాటిని అక్షరాలా పాటిస్తారు. కానీ వారి హృదయాల్లో ఇనుమంతైన ప్రేమ కూడా లేదు. ప్రేమ లేని జీవితం మనం ఎన్ని క్రియలు, ఎన్ని కర్మలు, ఎన్ని చట్టాలు పాటించినా హృదయం అనేది మరి ఏమీ లేకుండానే మిగిలిపోతుందని మనం గ్రహించాలి. అందుకే యేసు వారితో యెషయా ప్రవక్త ప్రవచనాన్ని పలుకుతూ, కపట భక్తులారా, ఈ జనులు కేవలం నన్ను పెదవులతో పొగడెదరు కానీ వీరి హృదయములు నాకు దూరముగా ఉన్నవి. మానవులు ఏర్పరిచిన నియమములను దైవ ప్రబోధములుగా బోధించుచున్నారు. కావున వారు చేయ ఆరాధన వ్యర్థము అని మార్కు శుభవార్త 7వ అధ్యాయము 6-7 వచనాల్లో మనం చదువుతూ ఉన్నాం. యెషయా ప్రవక్త 29:13లో కూడా పలుకుతూ ఉన్నారు. అంటే వారు బోధించే దానికి వారు చేసే కార్యాలు విరుద్ధంగా ఉన్నాయని వారిని విమర్శిస్తూ ఉన్నారు. దేవుని చట్టం పట్ల వారి ఉత్సాహం కేవలం నోటి మాటకు మాత్రమే, అయితే కార్యాలు మాత్రం శూన్యమని ఇక్కడ రెండు విషయాలు మనం గమనించాలి. ఒకటి, బాహ్యపరమైన ఆచారాలను ప్రేమ లేకుండా పాటించడం. రెండు, మాటలకు చేష్టలకు పొంతన లేకుండా ఉండటం. ప్రియ సహోదరి సహోదరులారా, భోజనానికి ముందు కానీ ప్రార్థనకు ముందు కానీ చేతులు కడుక్కోకపోవడం ఒక వ్యక్తి శుద్ధుడా అశుద్ధుడా అని చెప్పలేం. కానీ చేతులు కడుక్కోకుండా తినడం వల్ల ఆ వ్యక్తి అశుద్ధుడు కాదు. అయితే ఒక వ్యక్తిని అశుద్ధపరిచేది ఏంటంటే, మాలిన్యపరిచేది ఏమిటంటే వారి అంతరంగం నుండి లేదా హృదయం నుండి వెలువడేది అని ప్రభు పలుకుతున్నారు. అంటే హృదయం నుండి దురాలోచనలు, వేశ్యాసంగములు, దొంగతనాలు, నరహత్యలు, వ్యభిచారము, దురాశ, దౌష్ట్యము, మోసము, కామము, మాత్సర్యము, దూషణము, అహంభావము, అవివేకము ఇవన్నీ వెలువడతాయి. ఇలాంటి చెడు పనులన్నీ కూడా మానవుని అంతరంగం నుండి వెలువడతాయి. కాబట్టి అతనిని అవి మలినపరుస్తాయని మార్కు శుభవార్త 7వ అధ్యాయము 21, 23 వచనాల్లో ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. వీటి నుండి మనం ఎలా శుభ్రం కావాలని మనం ఆలోచించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, అన్నిటికంటే ముఖ్యమైనది ప్రేమ అని ప్రభు తెలియజేస్తున్నాడు. కేవలం మనం చేసే బాహ్యక్రియలను, కర్మలను బట్టి మన మతాన్ని లేదా మరి నేను మతస్థుడని గుర్తించడం కూడదు. ఎందుకంటే ఉదాహరణకి ఆదివారాల్లో దేవాలయానికి వెళ్ళి పూజలో పాల్గొనటం, జపాలు చెప్పటం, బైబిల్ చదవటం, పుణ్యక్షేత్రాలను దర్శించడం, దీక్షలు తీసుకోవటం, దాన ధర్మాలు చేయటం ఇవి మన పవిత్రతకు హామీ ఇవ్వవు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే, అవసరమైనది ఏంటంటే మన హృదయంలో ప్రేమ నిండి ఉండాలి. ఆ నిజమైన ప్రేమ ఉన్నప్పుడే మనస్ఫూర్తిగా పై కార్యాలను చేయగలం. నేను దేవుణ్ణి అమితంగా ప్రేమిస్తున్నాను కనుక నేను దేవాలయానికి వెళ్ళి పూజలో పాల్గొంటాను. నేను ఇతరులను ప్రేమిస్తున్నాను కనుక దాన ధర్మాలు చేస్తాను. మన హృదయంలో గర్వము, అహంభావం ఉంటే, మనలో ప్రేమ లేకుండా ఉంటే ఇవన్నీ మనల్ని పవిత్రతను చేకూర్చలేవు అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈనాటి రెండో పఠనానికి పోదాం. యాకోబు ఈ విషయాన్ని స్పష్టపరుస్తూ ఉన్నాడు. తండ్రి అయిన దేవుని దృష్టిలో పవిత్రమును నిష్కలంకమును అయిన మతమేది అని అంటే అనాథలను, విధవరాండ్రను వారి కష్టాలలో పరామర్శించుట, ఇహలోక మాలిన్యమును అంటకుండా తన్ను తాను కాపాడుకునుట అనినవి అని చెప్పి యాకోబు పత్రిక 1వ అధ్యాయము 27వ వచనంలో తెలియజేస్తూ ఉన్నారు. వాక్యమును కేవలం వినటమే కానీ ఆత్మ వంచన చేసుకోకూడదు, దానిని ఆచరించాలి అని 1వ అధ్యాయం 22వ వచనంలో యాకోబు గారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. అంటే దేవుని వాక్యం చదవాలి, ధ్యానించాలి, ప్రార్థించాలి, ముఖ్యంగా దానిని ఆచరించాలి. దేవుని వాక్కును ఆలకించి దానిని పాటించువారు మరింత ధన్యులని లూకా శుభవార్త 11వ అధ్యాయము 28వ వచనంలో ప్రభు మనకు తెలియచేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్ ప్రకారం హృదయము జ్ఞానమునకు, భావాలకు, భావోద్వేగాలకు, నిర్ణయాలకు నిలయంగా ఉంటుందని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. అంటే ఉదాహరణకి, నన్ను ప్రభువుగా గుర్తింపవలనన్న కోరికను వారికి కలిగింతున్న వారు నా ప్రజలు కాగా నేను వారికి దేవుడు నగుదును, వారు పూర్ణ హృదయంతో నా వద్దకు తిరిగి వత్తురని యిర్మీయా ప్రవక్త 24వ అధ్యాయం 7వ వచనంలో పలుకుతున్నారు. అంటే హృదయం నుండే మంచి చెడులు వెలువడతాయని మత్తయి శుభవార్త 7వ అధ్యాయం 21వ వచనము, లూకా శుభవార్త 6వ అధ్యాయం 45వ వచనంలోను పలుకుతూ ఉన్నారు. అంటే హృదయం విశ్వాసానికి మూలమని రోమాపత్రిక 10వ అధ్యాయం 10వ వచనంలో మనకు ప్రభు తెలియచేస్తున్నారు. అలాగే 1వ రాజుల గ్రంథము 3వ అధ్యాయం 12వ వచనంలో జ్ఞానం యొక్క ఆలయము అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే ఉదయం ఒక వ్యక్తికి, వ్యక్తిత్వానికి తార్కాణం అని మనకు తెలుస్తున్నది. అంటే మనకున్నది ఒకే హృదయం, అయితే దానిని దేవునికి అర్పించాలి. దేవుని అందరి ప్రేమ, క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు ప్రభు మీ హృదయాలను ప్రేరేపించునుగా కానీ 2వ తెస్సలోనికా పత్రిక 3వ అధ్యాయము 5వ వచనంలో పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి గ్రామంలో, ప్రతి కుటుంబంలో, ప్రతి వ్యక్తిలో ఆచారాలు ఉంటాయి, సాంప్రదాయాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ముఖ్యమే. అయితే సమాజంలో స్థిరత్వాన్ని, అవగాహనని, క్రమాన్ని కలిగిస్తాయి. అయితే మనకు భిన్నమైన సాంప్రదాయాలు ఉండటం వలన ఇవి ఒక్కొక్కసారి అనైక్యతకు, అపార్థాలకు కూడా దారితీస్తాయి. కనుక మన సాంప్రదాయాల పట్ల సరైన అవగాహన మనకు ఉండాలి, లోతైన భావాన్ని ఎరిగి ఉండాలి. వాటిని గుడ్డిగా కాకుండా అర్థవంతంగా పాటించడానికి ప్రయత్నం చేయాలి. అంటే ప్రభు చెప్పేది ఒకటే, నీ హృదయము ప్రేమతో నిండి ఉండాలి. నీవు ఎన్ని సాంప్రదాయాలు పాటించినా, ఎన్ని ఆచారాలు పాటించినా చివరకు నీవు ప్రభువును చేరాలి. కనుక నువ్వు చేసే ఈ శుద్ధి కార్యక్రమాలన్నీ కూడా హృదయం నుండి రావాలి. నీ హృదయం పరిశుద్ధంగా ఉండాలి, పక్కవాడిని ప్రేమించగలగాలని ప్రభు మనకు తెలియచేస్తున్నారు. ఈ యొక్క వాక్య పరిచర్య ద్వారా మనందరినీ ప్రభు పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆశీర్వదించి కాచి కాపాడును గాక.
Amen, amen, amen.